స్టార్ట్ చేయనా అంకుల్? యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. మరొక మారు ఇటు రీతిగా దేవుడు మిమ్మల్ని అందరిని కలుసుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు మరి మనం వాక్య భాగం కోసం ఆ కీర్తనలు ఇరవయో అధ్యాయము ఐదు నుంచి ఏడు వరకు ఆ మూడు వచనాలు ధ్యానం చేసుకుందాము. కీర్తన కీర్తనలు ఇరవై ఐదు నుంచి ఏడు వరకు చదువుకుందాము. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచునుగాక. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియును. రక్షణార్థమైన తన దక్షిణ హస్తబలము చూపును. తన పరిశుద్ధాలయంలో నుండి అతనికి ఉత్తరం ఇచ్చును. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. మనం ఈ కీర్తన చూసుకుంటే, ఆ అంటే నేను ఈ కీర్తన యొక్క కాంటెక్స్ట్ ఏంటి అని మనం నేను చూసినప్పుడు, ఇది దావీదు యుద్ధానికి వెళ్లే ముందు ఇశ్రాయేలీయులు ప్రజలు ఇటు రీతిగా ప్రార్థన చేస్తారనమాట. ఆ ఆ కాంటెక్స్ట్ లో ఈ కీర్తన రాయబడింది. ఈ ఐదు ఆరు ఏడు వచనాలు నేను ఎందుకు తీసుకున్నానంటే, ఆ అనేక మార్లు మనం కొన్ని విషయాల్లో ప్రార్థన చేస్తా ఉంటాము. దేవుని కార్యము ఆ యొక్క పరిస్థితుల్లో చూడాలని వేచి చూస్తా ఉంటాం. కానీ అవి కొన్ని మార్లు ఆలస్యం అయిపోతా ఉంటాయి. ఆ ఆలస్యానికి కారణాలు ఏవై ఉండొచ్చో మనం ఈరోజు ఆ మనకి మనం జ్ఞాపకం చేసుకొని మన పరిస్థితులను బట్టి ఈ మూడు వచనాల ద్వారా చూద్దాము. అయితే ఈ మూడు వచనాల్లో ఏడో వచనం గనుక మనం ముందు చూసుకున్నట్లయితే, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. ఈ వచనము మనం ఇంగ్లీష్ లో చూసుకుంటే ఎలా ఉందంటే, సమ్ ట్రస్ట్ ఇన్ అనుంది. అతిశయపడుదుము అన్న వర్డ్ ట్రస్ట్ అని ఉందన్నమాట కేజేవి వర్షన్ లో. అది మనం చూసుకున్నట్లయితే అనేక మార్లు మన పరిస్థితులలో మనము భౌతికమైన విషయాల మీద ఆధారపడే వారిగా ఉంటాం. ఇక్కడ రథాలు గుర్రాలు చూసుకున్నట్లయితే అవి భౌతికమైనవి. యుద్ధానికి వెళ్ళేటప్పుడు మరి ముఖ్యంగా వాటి మీద ఎంతో కొంత ఆధారపడాలి. కానీ వాటి మీదే ఆధారపడితే మనం ఖచ్చితంగా ఫలితం చూడలేమన్నమాట. పాత నిబంధనలో ఎన్నో యుద్ధాలు మనం చూస్తా వచ్చాం. వాటన్నిటిలో కూడా రాజులు కొంతమంది భౌతికమైన వాటి మీద ఆధారపడినప్పుడు వారు ఓడిపోయిన వారిగా ఉంటూ వచ్చారు. ఈ దినాన మన జీవితంలో మనకుంటున్న పరిస్థితుల్లో ఫిజికల్ థింగ్స్ మీద మనం డిపెండ్ అయినంత కాలము మనం కూడా ఫలితాన్ని చూడలేము. కింద చూస్తే మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయపడుదుము. ఇక్కడ కూడా ఇంగ్లీష్లో చూస్తే అతిశయపడదుము అన్న దానికి ట్రస్ట్ అనే ఉంటుంది. But I trust in the Lord అని చెప్పి మనం దేవుని మీద ఆధారపడినప్పుడు ఏ రీతిగా ఫలితాన్ని చూడగలుగుతామో ఆ ఈ దినాన ఆలోచిద్దాము. దావీదు జీవితంలోనే మనం చూసుకున్నట్లయితే ఈ మూడు వచనాలకి మూడు సందర్భాలు నేను తీసుకున్నాను అనమాట. ఈ ఏడో వచనానికి దావీదు జీవితంలో ఏ రీతిగా దేవుని మీద ఆధారపడినప్పుడు తన విజయాన్ని చూడగలిగాడో చూద్దాము. ఆ మనందరికీ తెలిసినదే, కానీ దేవుడు నాకిచ్చిన తలంపులు మీతో పంచుకుంటాను. మొదటి సమూయేలు పదిహేడు మొదటి సమూయేలు పదిహేడు. ఈ అధ్యాయం మనందరికీ కూడా చాలా సుపరిచితమైన అధ్యాయం. దావీదు గొలియాతు, దావీదు గొలియాతుని ఏ రీతిగా జయించాడో మనకి ఈ అధ్యాయం అంతా ఉంటుందన్నమాట. అయితే ఈ అధ్యాయం అంతా మనం ధ్యానించం, కానీ ఈ దినాన వాటిలో కొన్ని వచనాలు దావీదు ఏ రీతిగా దేవుణ్ణి చూసిన కారణాన్ని బట్టి గొలియాతుని జయించగలిగాడు అనేది మనం చూద్దాము. ఇక్కడ బ్రీఫ్గా నేను ఒక ఈ చాప్టర్ అంతా చెప్తాను. ఫిలిస్తీన్లు ఒక కొండ మీద ఉంటారు, ఇస్రాయేలీలు ఒక కొండ మీద ఉంటారు, మధ్యలో లోయ ఉంటుంది. అయితే వారు అటువైపు వీరు ఇటువైపు ఉంటారనమాట. ఈ గొలియాతు ఫిలిస్తీయుడు మనందరికీ తెలిసిందే. తన యొక్క బాహ్య రూపం చూస్తే అది చాలా గంభీరమైన దేహము గొలియాతుది. అయితే ఆ టైంలో ఫిలిస్తీన్లు గొలియాతును ముందు పెట్టి వారిని ఇస్రాయేలీల్ని భయభ్రాంతులకి గురి చేస్తారనమాట. గొలియాతు ఏం చెప్తాడంటే మనకి ఇక్కడ పదో అధ్యా పదిహేడో అధ్యాయం పదో వచనంలో చదివినప్పుడు మనకుంటుంది, ఒకరు ఒక మనిషిని ఇటువైపు పంపించండి, నేను ఆ మనిషిని కనుక జయిస్తే ఇస్రాయేలీలు లొంగిపోవాలి అని చెప్పి ఉంటుందన్నమాట. ఆ ఆ సందర్భం మనం తీసుకుంటే పదకొండో వచనం చూస్తే పదిహేడు పదకొండు, సౌలును ఇశ్రాయేలీయులందరూ ఆ ఫిలిష్తీయుని మాటలు వినినప్పుడు బహుభీతులైరి అనుంది. ఆ గొలియాతు మాటలు ఎప్పుడైతే ఇశ్రాయేలీయులందరూ విన్నారో వారందరూ ఒక్కరు కూడా ధైర్యంగా ఉన్నట్టు మనం ఇక్కడ చూడమన్నమాట. ఇశ్రాయేలీయులందరూ కూడా భయభీతులైరి అని చెప్పి. మరి ఈ సందర్భంలో మనం చూస్తే ఇశ్రాయేలీయులు ఒక్కళ్ళు కూడా గొలియాతుని భౌతికమైన ఆ యొక్క అపీరెన్స్ చూసే వారందరూ కూడా భయపడిన వారిగా ఉంటున్నారు. వారి హృదయాల్లో ఎక్కడా కూడా దేవుని గురించిన ఆ యొక్క మాటలు వాళ్ళ హృదయంలో లేని కారణాన్ని బట్టి వారందరూ కూడా భయభీతులకి గురయ్యారు అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే అదే దేవుడు వారి వారి పాస్ట్ జీవితంలో చేసినవి కూడా వారు గుర్తు తెచ్చుకొని దేవుని యొక్క ఆ యొక్క దేవుడు ఏ రీతిగా అయితే మనకి సహాయం చేస్తాడో ఆ యొక్క స్థితిని కనుక వారు గుర్తు చేసుకొని ఉంటే దాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని వారు ఉండుంటే కనుక వారెవరు భయపడేవారు కాదనమాట. ఇక్కడ మెయిన్ ఫిలిస్తీన్ల యొక్క ఎజెండా ఏంటి అంటే ఇస్రాయేలీల్ని భయానికి కనుక గురి చేస్తే సగం భయంతోనే వాళ్ళు చచ్చిపోతే, అంటే I mean ఎట్లా అంటే భయంతో వారు ఉంటా ఉంటున్నప్పుడు ఇంకా యుద్ధానికి వారు ముందుకు వెళ్ళలేరు అనమాట. వాళ్ళు ఆ స్ట్రాటజీతో వచ్చినట్లు మనం చూడొచ్చు. మన జీవితాల్లో ఇది మనం ఎలా చూసుకోవచ్చు అంటే మనకుంటున్న పరిస్థితులను బట్టి మనకి ఎదురుగా చాలా భయంకరమైన పరిస్థితులు ఎవరి జీవితాల్లో వారికి ఉంటాయి. కానీ వాటిని బట్టి మనం భయపడుతున్నాము అంటే కేవలం దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యము మన హృదయంలో లేనప్పుడు పరిస్థితికి మనం ఖచ్చితంగా భయపడే వారిగా ఉంటాం, ఇశ్రాయేలీల వారే. మరి సౌలు దీనికి ముందు కూడా తను తను యుద్ధం చేశాడు. అయినప్పటికీ ఇక్కడ సౌలుకు కూడా ధైర్యం లేకపోతా వస్తుంది. ఎందుకంటే వారెవ్వరూ కూడా దేవుని యొక్క ఆ గొప్పతనాన్ని వాళ్ళ హృదయంలో వారు ఉంచుకున్న వారిగా లేరన్నమాట. ఈ వచనం నుంచి మనం అది నేర్చుకోవచ్చు. ఎటువంటి పరిస్థితి అయినా సరే మనకి మనం దేవుని యొక్క మాటలు మన హృదయంలో ఉంచుకున్నప్పుడు ఎటువంటి పరిస్థితులకు కూడా మనం భయపడే వారిగా ఉండమన్నమాట. దాని తర్వాత ఇంకా మనం కంటిన్యూస్ గా వస్తా ఉంటే ఇదే జరుగుతా ఉంటది. గొలియాతు ముందుకు వస్తా ఉంటాడు, నన్ను జయించేవారు ఉంటే రండి యుద్ధం చేద్దాం అంటా ఉంటాడు. కానీ ఇశ్రాయేలీలు ఎవ్వరికీ ధైర్యం ఉండదన్నమాట. ఈ సమయంలో దావీదు మరి తన అన్నల కోసం వెళ్తాడు. ఆ వాళ్ళ నాన్న కొన్ని వస్తువుల్ని ఇచ్చి వాళ్ళ అన్నల యొక్క యోగక్షేమాలు కనుక్కోమని దావీదుని పంపిస్తాడు. ఆ క్రమంలో దావీదు ఆ యుద్ధ భూమిలోనికి వెళ్తాడనమాట. దావీదు మరి ఇక్కడ దే దేవుణ్ణి ఏ రీతిగా చూస్తున్నాడో మనం చూద్దాం. ఇరవై ఏడో వచనం కనుక మనం చూస్తే, దావీదు జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటివాడు? వాణ్ణి చంపి ఇశ్రాయేలీల నుండి ఈ నింద తొలగించిన వారికి బహుమతి ఏమని తన యొద్ద నిలిచిన వారిని అడుగగా.
దావీదు ముందుంటున్న గొలియాతు ఎంత ఆజానుభావుడైనా అదేది చూడట్లేదు, కానీ దావీదు వెనకాలన్న దేవుడు ఎటువంటి వాడో దావీదు ఇక్కడ చూస్తా ఉన్నాడు. మనం గమనిస్తే జీవము గల దేవుడు అని చెప్పి ఇశ్రాయేలీలు మనం పైన ఫ్రీగా ఉన్నప్పుడు ఆ అధ్యాయం చదువుకుంటే మనకు అర్థమవుతుంది. అక్కడున్న ఇశ్రాయేలీలు ఎవ్వరూ కూడా అప్పటి వరకు దేవుని యొక్క గొప్పతనాన్ని ఎవ్వరూ ఆలోచించినట్లుగా కూడా మనం చూడమన్నమాట. కానీ దావీదు మాత్రం తన ముందుంటున్న భౌతిక పరిస్థితిని చూడట్లేదు, కానీ తన వెనకాలంటున్న జీవం గల దేవుని యొక్క శక్తిని చూస్తా ఉంటున్నాడు. ఈ దినాన మన జీవితాల్లో అది ఎటువంటి పరిస్థితి అయినా అవ్వచ్చు, మరి ఎంత గంభీరమైన పరిస్థితి అయినా అవ్వచ్చు, మన వల్ల కాని పరిస్థితి అయినా అవ్వచ్చు, దాని వెనకాల దే జీవం గల దేవుని యొక్క శక్తిని కనుక మనం చూస్తే దావీదు వలె మనకు కూడా గొలియాతు పెద్ద వ్యక్తిగా అనిపించడు అనమాట. ఆ యొక్క పరిస్థితి మనల్ని భయానికి గురి చేయదు. ఇక్కడ ఇశ్రాయేలీలు ఏ రీతిగా అయితే భయభీతులయ్యారో దావీదు హృదయంలో అయితే భయం లేదు, కానీ దేవుని యొక్క ధైర్యము దావీదు హృదయంలో ఉంటా ఉన్నది. మరి ఈ వస్తుంటున్న పరిస్థితులు చూస్తుంటే ఎవరి కుటుంబానికి తగినట్టు వారికి, లేదా ఎవరి సంఘంలో తగినట్టు వారికి ఏదో ఒక భౌతికమైన పరిస్థితుల్లో మనం భయపడుతూనే ఉంటున్నాం. కానీ ఆ భయాన్ని కనుక మనం తీసివేసుకొని మన వెనకాలన్న జీవం గల దేవుణ్ణి కనుక మనం చూస్తే ప్రతి ఒక్క పరిస్థితిని కూడా మనం దాటుకునే వారిగా ఉంటాం అన్నమాట. ఇక్కడ ఈ ఇరవై ఏడో వచనం నుంచి మనం అదే నేర్చుకోవచ్చు. ప్రతి పరిస్థితి వెనకాల మన దేవుని యొక్క హస్తాన్ని మనం చూడగలగాలి. అలాగే ఆ ఇంకొంచెం ముందుకెళ్తా ఉంటే ఆ దావీదు చెప్తాడు నేను జయించగలను అని. ఆ న్యూస్ సౌలు దాకా వెళ్తది. ఆ తర్వాత సౌలు ముప్పై ఏడో వచనం చూస్తే సౌలు దగ్గర చెప్తా ఉంటాడు. పదిహేడు ముప్పై ఏడు చూద్దాం. సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను విడిపించుననియు చెప్పెను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా నుండును గాక అని దావీదుతో అనెను. దానికి ముందు మనం సౌలును కూడా గమనించినట్లయితే రాజుగా ఉన్నాడు, కానీ సౌలు కూడా ఏ మాత్రం దేవుని వైపు చూసినట్టు మనం ఇక్కడ చూడమన్నమాట. సౌలు దానికి ముందు యుద్ధాలు చేశాడు, దావీదన్నా ఇంకా యుద్ధం చేయలేదు. అయినప్పటికీ సౌలు దేవుణ్ణి చూడలేని వానిగా ఉన్నాడు. ఎందుకంటే అప్పటికే సౌలు దేవుని ఆత్మ కోల్పోయిన వానిగా ఉన్నాడు అనమాట. మనం కూడా మన హృదయంలో వాక్యం లేకపోయినా, లేదా దేవుని ఆత్మ కనుక మన మనలో నివాసం లేకపోయినా కూడా మనం ఉంటున్న పరిస్థితుల్లో దేవుని వైపు మనం అస్సలు చూడలేము. ఎప్పటికప్పుడు వాక్యంతో మన హృదయాన్ని నింపుకుంటూ పరిశుద్ధాత్మతో సహవాసం చేసినప్పుడు మాత్రమే మన యొక్క పరిస్థితుల్లో మనం విజయాన్ని చూడగలం. ఇక్కడ దావీదు చెప్పిన తర్వాత అప్పుడు యెహోవా నీకు తోడుగా నుండును గాక అని సౌలు చెప్తా ఉంటున్నాడు అనమాట. అప్పటి వరకు సౌలు కూడా దేవుని వైపు చూసినట్లు ఆ అధ్యాయం అంతా చదివితే మనకు ఉండదు. మరి ఇక్కడ దావీదు విషయంలో మనం చూస్తే, మరి గతంలో తను గొర్రెలు కాచుకుంటా ఉంటున్నప్పుడు సింహం నుంచి, ఎలుకబంటి నుంచి దేవుడు మరి దా వాటిని దావీదు ఏ రీతిగా జయించాడో దావీదు ఇక్కడ గుర్తు చేసుకుంటా ఉంటున్నాడు. ఇక్కడ మనమేం నేర్చుకోవచ్చు అంటే, ప్రస్తుతం ఉంటున్న పరిస్థితులు అవి భయంకరమైనప్పటికీ గత జీవితంలో దేవుడు మన మన జీవితంలో చేసిన మేలుల్ని బట్టి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో కూడా దేవుడు ఖచ్చితంగా మనకి సహాయం చేస్తాడు అని నమ్మి ముందుకు వెళ్ళవలసిన వారిగా ఉంటున్నాం. గత జీవితంలో కూడా ఎన్నో పరిస్థితుల్లో దేవుడు మనకి సహాయం చేశాడు, ఇప్పుడు కూడా నాకు సహాయం చేస్తాడు అన్న నమ్మిక మనలో ఉండాలి. ఎందుకంటే ఆయన నమ్మకస్తుడుగా, మార్పు లేని దేవుడుగా ఉంటున్నాడు. కానీ మనమే అనేక మార్లు మన యొక్క విశ్వాస పరిమాణాల్లో మరి ఆయన ఆయనను నమ్మలేని కారణాన్ని బట్టి, మన యొక్క నమ్మకత్వం యొక్క లెవెల్స్ లోనే తేడా వస్తుంటున్న కారణాన్ని బట్టి ప్రస్తుతం ఉంటున్న పరిస్థితులు కొన్నిసార్లు జయించలేకపోతా ఉంటున్నాం. మరి ఇక్కడ సింహం ఎలుగుబంటి గొలియాతు ముందు చిన్నదే అవ్వచ్చు, కానీ దావీదు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఆ దేవుడు ఏ రీతిగా అయితే రక్షించాడో, రక్షించిన దేవుడు మాత్రం ఆ ఒకే రీతిగా ఉన్నారు, పరిస్థితులు వేరుగా ఉండొచ్చు. మన జీవితంలో కూడా పరిస్థితులు అది చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా అవ్వచ్చు, కానీ మన వెనకాల ఉన్న దేవుడు మాత్రం అలానే ఉంటున్నారు. కాబట్టి ఆ గతంలో దేవుడు చేసిన మేలులు మనకి ఎప్పుడు ప్రోత్సాహాన్ని ఇస్తూ మన ఈ ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగుతూ ఉంటున్నప్పుడు ప్రస్తుతం వస్తుంటున్న పరిస్థితులు కూడా మనం దాటగలము అన్న ధైర్యంతో మనం ఉండాలన్నమాట. దాని తర్వాత ఇంకా మనం కొంచెం ముందుకెళ్తే ఏముంటుందంటే ఈ చాప్టర్లో ఆ సౌలు ఆ ఆ యొక్క యుద్ధోపకరణాలు దావీదును కూడా వేసుకోమంటాడు అనమాట. ఆ అవి తనకి కంఫర్టబుల్ గా ఉండవు, అవి తీసేసి మనందరికీ తెలుసు రాళ్లను ఏరుకొని ఆ దావీదు ముందుకు వెళ్తాడు. ఆ మనం ఫార్టీ ఫైవ్ ఫార్టీ సెవెన్ కనుక చూస్తే, మాధవక్క ఫార్టీ ఫైవ్ నుంచి ఫార్టీ సెవెన్ చదవరా? మొదటి సమూయేలు పదిహేడు నలభై ఐదు నుంచి నలభై ఏడు వరకు.
దావీదు, నీవు కత్తియు ఈటెయు బల్లెమును ధరించుకొని నా మీదికి వచ్చుచున్నావు. అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీయుల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట నేను నీ మీదికి వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును. నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇశ్రాయేలీయుల్లో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకొనున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకును ఇత్తును. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటె చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మల్ని మా చేతికి అప్పగించునని చెప్పెను.
Thank you అక్క. ఇక్కడ మనం చూసినట్లయితే దా మనం చదువుకున్న కీర్తనలో కూడా రథాలు గుర్రాలు మనకి ఆశ్రయము కాదు. అంటే మన ట్రస్ట్ వాటి మీద ఎట్లా అయితే ఉంచుకోవద్దు అని మనం చదువుతున్నామో అటు రీతిగా ఇక్కడ దావీదు కూడా ఫిజికల్ గా సంబంధించిన వాటి వేటి మీద కూడా ఆ డిపెండ్ అయ్యి తను గొలియాతు మీదకి వెళ్ళినట్లు మనం చూడట్లేదు. ఫార్టీ ఫైవ్ లో మనం చూస్తే ఇశ్రాయేలీల సైన్యముల సైన్యముల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట నేను నీ మీదకి వచ్చుచున్నాను. మనం కీర్తన ఇరవై ఐదులో కూడా చదువుకున్నాం. మన దే మన ఒక్క నిమిషం అది చదువుతాను. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము అని. మనకుంటున్న పరిస్థితుల్లో కూడా దేవుని నామమును బట్టి మనం వాటిని చూసినప్పుడు లేదా వాటి మీద మన యొక్క ప్రార్థన దేవుని హృదయంతో ఎలైనై చేసినప్పుడు ఖచ్చితంగా కూడా దేవుడు మనకి విజయాన్ని కలుగచేసే వారిగా ఉన్నారనమాట. ఈ హోల్ దావీదు గొలియాతు చాప్టర్ లో మనం చూస్తే మన యొక్క ట్రస్ట్ మన పరిస్థితి మీద ఉండకూడదు, కానీ లేదా ఆందోళన అదంతా కూడా పరిస్థితిని బట్టి అది ఎంత పెద్ద పరిస్థితి అని మనం చూడకూడదు, కానీ మన మనతో ఉన్న దేవుని యొక్క శక్తిని బట్టి మనం ఆ పరిస్థితిని జయించగలమని నమ్మినప్పుడు మన కుటుంబంలో అది ఏ పరిస్థితి అయినప్పటికీ లేదా మన వర్క్ లైఫ్ లో లేకపోతే మన పర్సనల్ లైఫ్ లో ఏదైనా సమస్యలు మనకు ఉంటున్నప్పటికీ కూడా మనం వాటిని ఖచ్చితంగా జయించగలుగుతాం దేవుని దేవుని మీద మన యొక్క నమ్మకం పెట్టుకున్నప్పుడు అని చెప్పి మన ఆ ఈ యొక్క సందర్ సందర్భం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. ఇశ్రాయేలీలు ఎవ్వరూ కూడా సజీవుడైన దేవుణ్ణి చూడలేకపోయారు, కానీ దావీదు మాత్రం సజీవుడైన దేవుని మీద ఆధారపడి జయించగలిగాడు. అదే సజీవుడైన దేవుడు ఇప్పుడు మనకి కూడా దేవుడుగా కలిగి ఉన్నారు కనుక ఆయన మీదే మన యొక్క నమ్మకం ఉంచుకొని ముందుకి కొనసాగే వారిగా మనం ఉండాలి. అలాగే ఇంకొక సందర్భం మనం చూద్దాం. ఒక పది నిమిషాల్లో నేను ముగిస్తాను. మార్కు సువార్త ఇది మనందరికీ తెలిసిన సందర్భమే అన్నమాట. మార్కు సువార్త ఐదు ఇరవై ఒకటి నుంచి నలభై మూడు వరకు ఈ యొక్క సందర్భం ఉంటుంది. యాయిరు యొక్క కుమార్తెని దేవుడు ఏ రీతిగా స్వస్థపరిచారో మనకు ఉంటుంది. ఆ, మరి తను రోగిగా ఉన్నప్పుడే తను వచ్చి యేసుక్రీస్తు దగ్గర అడిగినప్పుడు, కానీ జనసమూహం అంతా ఉండి ఆయన వెళ్ళడం ఆలస్యం అవుతా ఉంటదన్నమాట. అయితే ఆయన యొక్క నమ్మిక తన కుమార్ కుమార్తెను స్వస్థపరుస్తుంది. ఒక రెండు వచనాలు మనం చూద్దాం ఇక్కడ. ఐదు ముప్పై ఆరు చూసినట్లయితే మార్కు సువార్త ఐదు ముప్పై ఆరు.
యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి.
ఆ ఈ ఈ వచనం కనుక మనం చూస్తే అప్పటికి తను కొద్దిగా తన కూతురు కొంచెం ఇంకా ప్రాణాలతో ఉన్నప్పుడే తన దగ్గరకు వస్తాడు అనమాట, యేసుక్రీస్తు దగ్గరకు వస్తాడు. కానీ మరి ఆ ఉంటున్న జనసంద్రంలో ఈ మధ్యలో పన్నెండేళ్ల రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ సందర్భం కూడా ఉంటది. ఈ యొక్క జనసంద్రంలో ఆయన తన కూతురు దగ్గరికి వెళ్ళడం ఆలస్యం అవుతుంది. కానీ అక్కడ పరిస్థితి చూస్తుంటేనేమో నిరీక్షణే లేకుండా పోయింది. తను చనిపోయిందన్న వార్త వచ్చిందనమాట, ఆ మృతి చెందింది అని చెప్పి. ఏ నిరీక్షణ కూడా యాయిరుకి యాయిరుకి ఏ ఎటువైపు నుంచి కూడా నిరీక్షణ లేదు. అయినప్పటికీ ఆయన చెప్పిన మాటను బట్టి యేసుతోనే ఉండి యేసుతోనే తన ఇంటికి వెళ్తాడనమాట. మరి ఆ ఈరోజు మన జీవితంలో కూడా చాలా పరిస్థితుల్లో ఇంకా దీంట్లో నిరీక్షణే లేదు, దీనికి ఛాన్సే లేదు అని మనం అనుకున్నప్పుడు దేవుని మీద ఆధారపడి ఆయన వెంటే ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా కార్యాన్ని చూడగలుగుతాం. మరి యాయిరు పక్కన ఉంటున్న వారు చెప్తా ఉంటారన్నమాట, ఆమె చనిపోయింది, ఆమె చనిపోయింది అని చెప్పి. ఇంకా ఆ వచనం
ఆయన ఇంకనూ మాటలాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదు అనిరి.
ఆ ఆ మాట చెప్పినప్పుడు అప్పటికి ఇంకా ఆ యాయిరు ఆ మాటలు పట్టించుకోకుండా దేవునితో ఉండి మరి దేవుణ్ణి తన ఇంటికి తీసుకెళ్ళినప్పుడు తను ఆ యొక్క కార్యాన్ని తన కుమార్తె మళ్ళీ బ్రతికి ఉండడం చూస్తాడనమాట. మరి దీన్ని కూడా మన జీవితంలో మనం చూస్తా ఉంటున్నప్పుడు మన కుటుంబ సభ్యులు లేదా మనతో ఉంటున్న వారు ఎవరైనా ఈ పరిస్థితిలో ఇంకా దేవుడు కూడా ఏం చేయలేడు అని అనేక మార్లు ఈ మాటలు మనం వింటా ఉంటాం. కానీ మనం ఆయన్ని పట్టుకున్నప్పుడు నిరీక్షణ కలిగి హోప్తో ఆయన్ని పట్టుకొని ఉన్నప్పుడు ఖచ్చితంగా వాటిల్లో మనం కూడా సం ఆ దేవుని కార్యాన్ని మనం చూడగలుగుతా ఉంటాం అన్నమాట. ఇంకేముందులే చనిపోయారులే అని చెప్పి కనుక ఆ యాయిరు యాయిరు ఆ మాటలు విని గనక దేవుని దగ్గర నుంచి వెళ్ళిపోయి ఉంటే తన కుమార్తెను కోల్పోయి ఉండేవాడు. కానీ ఆయన కోసం వేచి ఉండి నమ్మిక ఉంచి నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు తన కుమార్తె బ్రతికిందనమాట. ఈరోజు మన జీవితంలో కూడా ఇంక ఈ విషయము మృతతుల్యం అయిపోయింది, ఇంకా నా జీవితంలో కార్యం జరగదు అనుకుంటున్న ఏ విషయాలైనా ఉన్నాయేమో ఎవరి జీవితంలో వారికి. కానీ ఆయన్ని వెంట పెట్టుకొని ఉన్నప్పుడు, ఆయన యొక్క మాట మీద మనం కూడా నమ్మిక ఉంచినప్పుడు ఖచ్చితంగా ఆ విషయంలో మనం కూడా ఫలితాన్ని చూడగలిగే వారిగా ఉంటాం. మనందరికీ తెలుసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని చెప్పి. ఆ యొక్క వాగ్దానాన్ని మనం పట్టుకొని అది ఏ పరిస్థితి అయినా కూడా మన భర్త విషయంలో లేదా మన భార్య విషయంలో, మన బిడ్డల విషయంలో చాలా కాలం నుంచి ప్రార్థన చేస్తా ఉంటున్నామేమో, ఇంకా ఇది సాధ్యం కాదు అని మనం అనుకుంటున్నామేమో, కానీ దేవుని యొక్క పాదాలు పట్టుకుని నమ్మినప్పుడు ఖచ్చితంగా ఆ విషయంలో మనం దేవుని యొక్క కార్యాన్ని చూడగలిగే వారిగా ఉంటాము. ఆ ఈ రెండు ఈ రెండు చూస్తే కనుక చుట్టూ ఉంటున్న వారు చూడలేని రీతిగా యాయిరు దేవుణ్ణి చూస్తా వచ్చాడు. ఇంకా చనిపోయింది కదా అని వదలకుండా నిరీక్షణతో దేవుణ్ణి చూస్తా ఉంటున్నాడు. అలాగే దావీదు కూడా తన పరిస్థితి వెనకాల సజీవుడైన దేవుణ్ణి చూస్తా ఉంటున్నాడు. మరి ఇంకొక సందర్భం ఏంటి అంటే, ఇది కూడా మనందరికీ తెలిసిన సందర్భమే. దానియేలు గ్రంథం మూడో అధ్యాయము, షడ్రకు మేషాకు అబేద్నెగో మనందరికీ తెలుసు కదా. దానియేలు మూడు ఎనిమిది నుంచి ముప్పై వరకు వారి గురించి ఉంటుంది. కానీ మనం పదిహేడు పదిహేడో వచనం చూద్దాము. దానియేలు మూడు పదిహేడు.
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను.
ఆ చాలక్క. ఇక్కడ మనందరికీ తెలిసింది ఏంటి అంటే, ఆ నెబుకద్నెజరు ఒక ప్రతిమని నిలబెడతారు, దానికి మ్రొక్కమని చెప్తారు. కానీ ఈ ముగ్గురు దేవుని ఆ యొక్క ప్రతిమకు మ్రొక్కరనమాట. ఇది ఇక్కడ మనకుంటున్న సందర్భము. అయితే చుట్టూ ఉంటున్న యూదులు మాత్రం చాలా మంది మ్రొక్కినట్టుగానే మనం చూస్తా ఉంటున్నాం. అంటే ఆ చెరలో ఉంటున్న ఇశ్రాయేలీలు ప్రజలందరూ మ్రొక్కినట్టు మనం చూస్తా ఉంటున్నాం. కానీ ఈ ముగ్గురు నిలబడ్డారనమాట దేవుడి కొరకు. కా ఇక్కడ మనం చూస్తే తప్పించి రక్షించుటకు సమర్థుడు అని. దేవుని యొక్క సామర్థ్యతను వీరు గుర్తిస్తున్న వారుగా ఉంటా ఉంటున్నారు. ఆయన ఏ పరిస్థితి నుంచైనా విడిపించగలిగిన సమర్థుడు అని చెప్పి. మరి ఈ రోజు రానుంటున్న దినాలలో ఆ పరిస్థితులు మన జీవితంలో ఎలా వస్తాయో మనకు తెలీదు. ఇప్పుడే చూస్తా ఉంటే క్రైస్తవులకి చాలా వ్యతిరేకతలు మనం చూస్తా ఉంటున్న పరిస్థితులు. మరి రానుంటున్న దినాల్లో కూడా మనకు కూడా ఇటు రీతిగా దేవుని కొరకు నిలబడవలసిన సందర్భాలు వచ్చినప్పుడు ఆయన మనల్ని రక్షించుటకు సమర్థుడు అని మనం గనుక నమ్మితే ఖచ్చితంగా ఆ యొక్క పరిస్థితిని మనం జయించగలం, దేవుని కొరకు నిలబడగలుగుతాం అన్నమాట. మరి ఇక్కడ ఈ ముగ్గురు నిలబడినందుకు మనం ఇరవై రెండవ వచనంలో చూస్తే, రాజాజ్ఞ తీవ్రమైనందునను గుండము మిక్కిలి వేడిమి గలదైనందును షద్రకు మేషాకు అబేద్నెగోలను విసిరివేసిన ఆ మనుషులు అగ్ని జ్వాల చేత కాల్చబడి చనిపోయిరి. మరి ఇక్కడ వీరు దేవుడి కొరకు నిలబడినందుకు వీరికి శ్రమ తగ్గిందా అంటే ఇంకా అగ్ని యొక్క వేడిమి ఎక్కువైనట్లు మనం చూస్తా ఉంటున్నాం. మన ఆత్మీయ జీవితంలో దేవుడి కొరకు నిలబడవలసిన పరిస్థితులు అనేకమైనవి వస్తాయి. నిలబడినప్పుడు ఇంకా ఒక్కొక్కసారి శ్రమ అధికమవుతున్నట్టే మనకు అనిపిస్తది. దేవా నీ కొరకు నిలబడుతున్నాను, ఇంకా శ్రమలు అధికమవుతున్నాయి ఏంటయ్యా అని మనం అనుకుంటా ఉంటాం అనేక మార్లు. ఇక్కడ వీరికి కూడా అదే జరిగింది. కానీ సమర్థత కలిగిన దేవుడు వారిని రక్షించారు. అదే దేవుడు ఈ రోజు మనకు కూడా మన శ్రమలు ఎంత అధికమైనప్పటికీ కూడా ఆయన కొరకు నిలబడినప్పుడు ఖచ్చితంగా మనకి రక్ష మనకి రక్షణ ఇచ్చే దేవుడిగా, మనల్ని కాపాడే దేవుడిగా, సామర్థ్యత కలిగిన దేవుడిగా మన జీవితాల్లో ఉన్నాడు. మనము అదే రీతిగా ఆయన్ని చూడగలగాలి మొదట. మరి మిగతా ఉంటున్న వారెవ్వరూ చూడలేని రీతిగా ఈ ముగ్గురు చూసిన కారణాన్ని బట్టి దేవుడి కొరకు నిలబడగలిగారు. ఈ రోజు మనం కూడా మన చుట్టూ ఉన్న వారు అనుకోవచ్చు దేవుడి కొరకు నిలబడి ఏం సాధిస్తున్నారు అని, కానీ మన యొక్క బహుమానం అనేది పరలోకంలో అధికమవుతా ఉంటది దేవుడి కొరకు నిలబడినప్పుడు. ఆయన సమర్థుడు అని నమ్మి కనుక మన జీవితంలో మనం ముందుకు వెళ్తే ఏ పరిస్థితినైనా కూడా మనం కూడా జయించే వారిగా ఉంటాం అన్నమాట. మరి ఈ ముగ్గురు జీవితంలో దావీదు జీవం గల దేవుణ్ణి చూస్తా ఉంటున్నాడు. యాయిరైతే నిరీక్షణ కలిగి నమ్మకం కలిగి దేవుని వైపు చూస్తా ఉన్నాడు ఆ యొక్క పరిస్థితుల్లో. షడ్రక్ మేషక్ అబేద్నెగో దేవుడు సమర్థుడు రక్షించడానికి అని నమ్మారు. ఈ రోజు మనం మన పరిస్థితుల్లో లో దేవుణ్ణి ఏ రీతిగా చూస్తా ఉంటున్నాం? ఈ ముగ్గురు చూస్తున్నట్టు చూస్తున్నామా, లేదా మిగతా ఇశ్రాయేలీలు భయపడినట్టు ఆ పరిస్థితికి భయపడిపోతా ఉంటున్నామా? లేకపోతే మరి ఇక్కడ మిగతా ఈ ప్రతి మొక్క మ్రొక్కే విషయంలో కూడా దేవుడి కొరకు నిలబడకుండా పడిపోతా ఉంటున్నామా? వీటిని మనం గమనించుకున్నాము. లాస్ట్ కి ఈ మూడు సందర్భాలకి తగిన ఒక వచనం చూసుకొని చదువుకొని ముగిస్తాను నేను. ఆ హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండు రెండు.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము.
చాలక్క. మరి మనం కూడా ఇటు రీతిగా రానుంటున్న జీవితాల్లో అవి ఏ పరిస్థితులైనా కూడా మరి యేసు వైపు చూసి విశ్వాసంతో ముందుకు కొనసాగాలని చెప్పి ఈ భక్తుల్ని ఏ రీతిగా అయితే మనకి దేవుడు ఓ మాదిరికరంగా ఉంచారో ఇటు రీతిగా మనం కూడా ఆయన వైపు చూస్తూ విశ్వాసంతో కొనసాగిపోలాగిన దేవుడు మనకి సహాయం చేయాలని కోరుకుంటూ ఈ చిన్న దేవుని వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.